వీళ్ళు వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అధ్యక్ష? అధ్యక్ష ఏదైనా నిజాలు చెప్తే ఇలా మాట్లాడతారు, నిజాలు చెప్పితే ఇలా మాట్లాడతారు అధ్యక్ష. మరి రండి, చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
Please please please
మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం.
madam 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 మీరు మాట్లాడండి
ఏం మాట్లాడుతున్నా చెప్పండి.
అమ్మా, మాట్లాడండి.
మీకు ఏం కావాలి? మేము చేసిందే చెప్తాం. మే అధ్యక్ష, మేము గతంలో ఏం చేసామో చెప్పాం, పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చేసామో చెప్పాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం చేసామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మేము పదహైదు పదహారులో ఏర్పాటు చేసాం అధ్యక్ష.
Please please silent please.
బీసీలు కాదు ఇది అధ్యక్ష.
E B C E B C.
మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే బ్రాహ్మణ